హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో బీవీ నగర్, వేదాయపాలెం, పద్మావతి సెంటర్, 3వ మైలు, 4వ మైలు, అల్లీపురం, ధనలక్ష్మీపురం పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్లో ఒక విశాలవంతమైన 2 BHK house, new house సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషన్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఇప్పుడైతే మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నాము. ఎదురుగా మీరు మెయిన్ డోరు చూడవచ్చు. చాలా బాగా డిజైన్ వచ్చిందండి. మెయిన్ డోర్ టేక్ వుడ్ వర్క్తో చేస్తున్నారు. చూడండి, చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా ఉంది. ఇది మెయిన్ డోర్ అండి. సెట్ బ్యాక్ ఏరియా కూడా ఉంది. ఇప్పుడైతే మనం హాల్లోకి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ హాల్లో కానివ్వండి, బెడ్రూమ్లో కానివ్వండి, సీలింగు, వుడ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేస్తున్నారు. ఎదురుగా టీవీ యూనిట్ చూడండి, మంచి డిజైన్ ఇచ్చున్నారు. ఇప్పుడైతే మనం బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. ఒక మాస్టర్ బెడ్రూము, చైల్డ్ బెడ్రూము, అదేవిధంగా ఒక హాలు, ఒక కిచెన్ ఏరియా, డైనింగ్ ఏరియా కూడా ఉంటుంది. ఈ హౌస్కి సంబంధించి వెంటిలేషన్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న వాష్రూమ్ మనం చూస్తూ ఉన్నాము. వెస్ట్రన్ టాయిలెట్స్ ఉపయోగించున్నారండి. పైన వరకు వాల్ టైల్స్ కూడా ఫిట్ చేసి ఉన్నారు. 2 BHK house అండి. ఇక్కడ బెడ్రూమ్లో కూడా డ్రెస్సింగ్ టేబుల్, అదేవిధంగా టీవీ యూనిట్ కూడా ఇచ్చున్నారు. ఇప్పుడైతే మనం హాల్ ఏరియాలోకి వచ్చేసాము. ఇప్పుడు ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. వెంటిలేషన్ కూడా చాలా బాగా ఉంటుంది. ఈ హౌస్కి సంబంధించిన స్థలం వచ్చేసి 25 అంకణాలండి. కట్టుబడి వచ్చేసి 22 అంకణాల వరకు ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. ఇది డైనింగ్ ఏరియాలోకి వచ్చాము మనం ఇప్పుడు. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా, పక్కన కిచెన్ ఏరియా కూడా ఉంది. పక్కనే మీరు పూజా ఏరియాను కూడా చూడవచ్చు. పూజ ఏరియా కూడా చాలా విశాలంగా ఉంటుందండి. ఒక ముగ్గురు కూర్చొని పూజ చేసుకునే దానికైతే చాలా ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియాలోకి వచ్చేసామండి. కిచెన్ ఏరియాలో కూడా మీరు చూడవచ్చు. ఇది డైనింగ్ ఏరియా అండి, వాష్ ఏరియా.
ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. ఇక్కడ ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చినట్టుంది. వాల్ టైల్స్ కూడా బాగా మంచి క్వాలిటీ అయితే ఉపయోగించున్నారు. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి నారాయణ మెడికల్ కాలేజ్ దగ్గర వస్తుందండి. ఈ కబోర్డ్స్ కూడా మీరు చూడవచ్చు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. చైల్డ్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూము. వెస్టర్న్ టాయిలెట్స్ ఉపయోగించున్నారండి. చాలా బాగా చేయించున్నారు. వర్క్ దగ్గర ఎక్కడ ఒకరు కాంప్రమైజ్ కాకుండా బాగా చేయించున్నారండి. హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి 96 లక్షలు అండి. 97 చెప్తున్నారు, 96కి అయితే వచ్చే అవకాశం ఉంది. ఈ ఓవరాల్గా చూసుకుంటే మీరు వచ్చి లొకేషన్ చూసి నచ్చి బార్గింగ్ చేయొచ్చు. Thank you so much for watching friends. Thank you.